రెండో రోజు ఆళ్లగడ్డలో మొదలైన సీఎం జగన్ బస్సు యాత్రకు ప్రజల నుంచి విశేషమైన స్పందన వచ్చింది. మధ్య మధ్యలో తనను కలవడానికి వచ్చిన వాళ్ళందరినీ ఎంతో ఆప్యాయంగా పలకరించారు జగన్. ఇక నంద్యాలలో జరిగిన బహిరంగ సభలో విపక్షాలపై నిప్పులు చెరిగారాయన.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర రెండో రోజు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నుంచి ప్రారంభమైంది. అక్కడి నుంచి బస్సు యాత్ర నల్లగట్టుకు చేరుకుంది. ప్రజలు, గ్రామస్తులు యాత్రకు స్వాగతం పలికారు. పార్టీ శ్రేణులకు, ప్రజలకు సీఎం జగన్ అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. సీఎం జగన్ బస్సు యాత్ర ఎర్రగుంట్లకు చేరుకుంది. అక్కడ ప్రజలతో జరిగిన ముఖాముఖి కార్యక్రమంలో సీఎం జగన్ పాల్గొన్నారు. ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తుల్ని స్వీకరించిన సీఎం ఎర్రగుంట్లలో వేర్వేరు పథకాల్లో దాదాపు తొంభై మూడు పాయింట్ ఆరు శాతం మంది ప్రజలు లబ్ధి పొందారని గుర్తు చేశారు. ఎక్కడా లంచాలు, వివక్ష లేకుండా పథకాలు అందజేస్తున్నామన్నారు. ఎర్రగుంట్లకు వెళ్లేదారిలో నూతన దంపతులు వెంకటేశ్వరస్వామి, కావేరీలకు జగన్ ఆశీర్వాదం అందించారు. మేము సిద్ధం రోడ్ షోలో తనను చూసేందుకు వచ్చిన అవ్వను ఆప్యాయంగా పలకరించారు. అనంతరం సీఎం జగన్ బస్సు యాత్ర దీబగుంట్లకు చేరుకుంది. అక్కడ ప్రజలు బస్సు యాత్రకు ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. నంద్యాలలో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్న ఏపీ సీఎం ప్రత్యర్థి పార్టీలపై మండిపడ్డారు. మళ్లీ వైసీపీ అధికారంలోకొస్తేనే సంక్షేమం అమలవుతుందన్నారు. అక్కడి నుంచి బయలుదేరిన సీఎం జగన్ తన కోసం ఎదురుచూస్తోన్న పాణ్యంలోని ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులకు అభివాదం చేశారు. శుక్రవారం సీఎం జగన్ బస్సు యాత్ర కర్నూలు జిల్లా పెంచికలపాడు నుంచి ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి రామచంద్రాపురం, కోడుమూరు, హంద్రీ కైరవడి, గోనెగండ్ల మీదుగా రాళ్లదొడ్డి చేరుకుంటుంది. రాళ్లదొడ్డికి ముందు భోజన విరామం తీసుకుంటారు. అనంతరం కడిమెట్ల మీదుగా ఎమ్మిగనూరులోని వీవర్స్ కాలనీ సొసైటీ గ్రౌండ్ దగ్గర బహిరంగ సభలో సాయంత్రం పాల్గొంటారు సీఎం జగన్.